మేము దేయకుండా వెళ్ళి పింఛన్ల కోసం పడిగాట్లు పడి ఇదంతా మా వల్ల కాదు. మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం.
ప్రతి నెల ఇంటికొచ్చి మరీ పెన్షన్ ఇచ్చే వాలంటీర్లు విధుల నుంచి తప్పించడంతో లబ్ధిదారులు సచివాలయానికి వెళ్లి పెన్షన్ తీసుకోవాలని సీఎస్ ఆదేశాలిచ్చారు. వాలంటీర్లు ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు చేరవేయొద్దని టీడీపీ, జనసేన, ఇతర ప్రతిపక్షాలుగా ఆరోపణలు చేస్తున్నాయి. వాలంటీర్లు పెన్షన్లు ఇస్తూ వైసీపీకి ప్రచారం చేస్తారంటూ ప్రతిపక్షాలు ఈసీకి ఫిర్యాదు చేశాయి. అలాగే ఫోరం ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఫిర్యాదు చేసింది. దీన్ని పరిగణనలోకి తీసుకున్న ఎన్నికల కమిషన్ వాలంటీర్లను పెన్షన్ల పంపిణీకి దూరంగా ఉంచాలని ఆదేశించింది. వాలంటీర్లను ఇంటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయొద్దని ఆంక్షలు విధించడం వల్ల వేల మంది వృద్ధులు, వికలాంగులు గ్రామ, వార్డు సచివాలయాలకు వెళ్లి పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సమయానికి పెన్షన్లు అందకపోవడంతో ఇందరు ఇబ్బందులు పడుతున్నారు. సచివాలయానికి ఎండలో వెళ్తూ వడదెబ్బలకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. మొదటి నుంచి వాలంటీర్ వ్యవస్థపై Chandrababu నాయుడు కక్షపూరిత ధోరణిలోనే వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ పేరుతో పెన్షన్ల పంపిణీని అడ్డుకునే ప్రయత్నం చేశారు.
1వ తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగనన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి 1వ తారీఖున ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగనన్నే రావాలి.
పెన్షన్ సహా అన్ని నగదు పంపిణీ పథకాల లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. ఎన్నికల కోడ్ ముగిసే వరకు ఇంటింటికి పెన్షన్ల పంపిణీ ఉండదని సచివాలయానికి వెళ్లి తీసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. అయితే సచివాలయాల దగ్గరకు వెళ్లి తీసుకోవడానికి వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇతర పెన్షన్దారులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. తమ రాజకీయ స్వార్థం కోసం విలక్ష నేతలు తమను ఇక్కట్ల పాలు చేశారని పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షన్దారుల్లో అత్యధికంగా ఉండేది వృద్ధులే. వారు ఇప్పటికే ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారిని పెన్షన్ కోసం తోపుడు బండ్ల మీద, ఆటో రిక్షాల మీద సచివాలయానికి తీసుకొస్తున్న దృశ్యాలు ఇప్పటికే వైరల్ గా మారాయి. పెన్షన్ తీసుకునే సామాన్యుల మీద ఇంత కోపం ఎందుకని, సామాన్యుల కష్టాలు మీకు పట్టవా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నిత్యం పిల్లలకి, వివిధ పథకాల లబ్ధిదారులకు అవసరమైనవన్నీ వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు వారంతా కష్టాలు ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి 4 ఏళ్లకు పైగా వాలంటీర్లు సేవలు అందిస్తున్నారు. అదేమి కొత్తగా ఇవ్వడం లేదు. అయినా ఇప్పుడు ఆపడం ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎండలు తీవ్రంగా ఉన్నాయి. ముసలి వాళ్ళకి, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి వడదెబ్బ తగిలితే ఎవరు బాధ్యత వహిస్తారు? జబ్బులు ఉన్న వాళ్ళు, నడవలేని వారు ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చింది? ఒక రాజకీయ పార్టీ స్వార్థానికి ఇంతమంది బలి కావాలా అని వైసీపీ నేతలు అంటున్నారు. మైనారిటీ ప్రజలు రంజాన్ రోజుల్లో ఎండల్లో బయటకు రావాల్సి వస్తోంది. వితంతువులు నడిచి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు.
ఇంటికొచ్చి ఇస్తే ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఆర్థికంగా బాగా బతికి ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఇళ్ల దగ్గరే పెన్షన్ తీసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. నలుగురిలోకి వచ్చి తీసుకోవడం వారి మనసుకి కష్టంగా ఉంటుంది. అసలు పెన్షన్ వద్దు అని వారు తీసుకోకపోతే ఆర్థికంగా మరింత ఇబ్బందులు తప్పవు. ఇంకా ఎండల్లో మంచాల మీద సచివాలయానికి రావాల్సిన ఇబ్బందులు అవ్వాతాతలకి ఎందుకు? అందుకే రాజకీయ స్వార్థాలు పక్కన పెట్టి ఇంటికే వెళ్లి పెన్షన్ ఇస్తే ఆయా పథకాల లబ్ధిదారులకు ఊరట కలుగుతుంది.
Chandrababu పుణ్యానా అనేసి ఇప్పుడే ఇంకా రాలా సీట్లోకి, ఇంత వయసులో ఉంది.
వచ్చాడు ఆయన సీట్ లేక వచ్చినాడంటే మాకు ఈ పింఛను కూడా ఉండదు.
ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో. ఇంకా మాకు ఈ పింఛను కూడా ఇంటికి రాదు.
రోడ్డు మీద పడేస్తారు మమ్మల్ని.
మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
మమ్మల్ని రోడ్డు మీద పడేసి.